71వ నేషనల్ అవార్డ్స్లో ఈసారి తెలుగు సినిమాలు సత్తా చాటాయి. పలు విభాగాల్లో అవార్డులు దక్కించుకున్నాయి. ఇక బాలయ్య అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన భగవంత్ కేసరి సినిమా ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా అవార్డు దక్కించుకుంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యారు. ఓ లేఖ రిలీజ్ చేశారు. నేషనల్ అవార్డు గెలుచుకున్న వారందరికీ తన అభినందనలు తెలియజేశారు. అందులో స్పెషల్గా పవన్ బాలయ్యను సోదరుడిగా మెన్షన్ చేయడం, ఆయన సినిమాకి అవార్డు రావడం ఆనందదాయకం అంటూ కోట్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో ఫ్యాన్ మూమెంట్గా మారింది. నందమూరి ఫ్యాన్స్ను ఖుషి అయ్యేలా చేస్తోంది. ఇక తను రిలీజ్ చేసిన ప్రకటనలో 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో తెలుగు సినిమా రంగానికి పలు పురస్కారాలు దక్కడం సంతోషంగా ఉందన్నారు పవన్ కళ్యాణ్. అందులోనూ సోదరుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపిక కావడం ఆనందదాయకమంటూ రాసుకొచ్చారు. ఆ చిత్ర దర్శకుడు అనిల్ రావిపూడి, నిర్మాతలు సాహు గారపాటి, హరీష్ పెద్దిలకు అభినందనలు తెలియజేశారు. విఎఫ్ఎక్స్ విభాగంలో హనుమాన్ చిత్రానికి అవార్డు దక్కడంతో ఈ చిత్ర దర్శకుడు ప్రశాంత్ వర్మకు, విఎఫ్ఎక్స్ నిపుణులకు, నిర్మాతలకు అభినందనలు తెలియజేశారు పవన్ కళ్యాణ్. బేబీ చిత్రానికి గాను ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా నీలం సాయి రాజేష్, బలగం సినిమాకు గాను ఉత్తమ గీత రచయితగా కాసర్ల శ్యామ్, బేబీ సినిమాకు గాను ఉత్తమ గాయకుడుగా పివిఎన్ఎస్ రోహిత్, హనుమాన్ చిత్రానికి గాను ఉత్తమ స్టంట్ కొరియోగ్రాఫర్గా నందు పృథ్వీ, గాంధీ తాత చెట్టు చిత్రానికి గాను ఉత్తమ బాలనటిగా సుకృతివేణి బండ్రెడ్డి, ఇలా పురస్కారాలకు ఎంపికైన వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు పవన్ కళ్యాణ్. ఈ పురస్కారాలు చిత్ర పరిశ్రమకు నూతనోత్సాహాన్ని అందిస్తాయని పవన్ తన లేఖలో పేర్కొన్నారు. అవార్డు దక్కించుకున్న మన వాళ్ళకే కాదు, జాతీయ ఉత్తమ నటులుగా ఎన్నికైన షారూఖ్ ఖాన్, విక్రాంత్ మాసే, ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ, ఉత్తమ దర్శకుడిగా శ్రీ సుదీప్తో సేన్లకు కూడా తన బెస్ట్ విషెస్ తెలియజేశారు పవన్ కళ్యాణ్.